Hello believers, welcome to BELIEVERS ACADEMY. So DSCకి సంబంధించి ప్రిలిమినరీ కీ రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి మనకు కీ ఆబ్జెక్షన్స్ కూడా జరుగుతున్నాయి. రేపటి వరకు అనగా ఆగస్టు 20 వరకు సాయంత్రం 5 గంటల వరకు కీలో ఆబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎవరైతే మెయిన్గా మార్క్స్ ఆల్రెడీ కీలో చూసేసుకున్నారో, కట్ ఆఫ్ కొరకైతే ఎవరైతే వేచి చూస్తున్నారో, మెయిన్గా మీరు చేయాల్సిన పని, మీలో ఒక్క మార్కు కూడా మీకు కరెక్ట్ వచ్చింది రాంగ్ పోయి ఉంటే ఖచ్చితంగా వెంటనే అబ్జెక్షన్ పెట్టండి. ఈసారి కాంపిటీషన్ ఏ విధంగా ఉందంటే పాయింట్స్లలో కూడా ర్యాంకులు తారుమారయ్యే పరిస్థితి చాలా ఉంది కాబట్టి అలసత్వం ప్రదర్శించకుండా వెంటనే మీలో ఉన్న కీలో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే వెంటనే తెలియజేయండి. ఎందుకంటే ఈసారి ఓపెన్లో కట్ ఆఫ్ బాగానే ఉంటుంది, దాని తర్వాత రిజర్వేషన్లలో కూడా హెవీ రష్ అనేది ఉండబోతుంది. అందుకనే పాయింట్స్లలో మార్క్స్ అటు ఇటు అయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కట్ ఆఫ్లో తేడాలు కూడా ఆబ్జెక్షన్స్ ద్వారా మనకు జరగవచ్చు. సో ఈరోజు మనం వీడియోలో, ఇంతకుముందు వీడియోలో ఆదిలాబాద్కి సంబంధించి ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఎందుకంటే మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళ మార్క్స్ తెలుసుకొని ఏ విధంగా ఉంటుందనేది ఒక అంచనా మాత్రం వేసినాం. సో అలాగే నిర్మల్కి సంబంధించిన కట్ ఆఫ్ మరి ఏ విధంగా ఉండబోతుంది కూడా మన సరౌండింగ్స్లో ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్న విషయాల ద్వారా ఈరోజు అయితే డిస్కస్ చేద్దాం. మెయిన్గా అయితే ఇది ఒక అంచనా మాత్రమే, తారుమారే అవకాశాలు కూడా ఉండవచ్చు. ఎగ్జాక్ట్గా 60% వరకు అయితే మనకు సరిగా అయితే ఉండవచ్చు. ఎందుకంటే ఫైనల్కి మళ్ళీ వచ్చేది ఉంది, చాలా చేంజెస్ అయితే జరగవచ్చు. కాబట్టి ఈరోజు మనం డిస్కస్ చేసేది expected Nirmal only cut off. So ఇక్కడ చూసుకుంటే మనం మన సర్వే కూడా చేయడం జరిగింది. అలాగే మన సరౌండింగ్స్లో మనకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా, మిత్రుల ద్వారా సమాచారం సేకరించడం జరిగింది. దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో మన సర్వేలో కూడా చాలామంది దాదాపు ఒక 100 మెంబర్స్ అయితే పాల్గొన్నారు. అంతకంటే ఎక్కువనే సరౌండింగ్స్లో మనం సమాచారం సేకరించినాం. సో ఇక్కడ మనం ఇప్పుడు ముందుగా అయితే వేకెన్సీలు అయితే ఏ విధంగా ఉన్నాయి అయితే మనం ఒకసారి చూద్దాం. నిర్మల్లో దాదాపు మనకు పాత డిఎస్సితో పోలిస్తే ఈ డిఎస్సిలో చాలా పోస్టులు పెరిగాయి నిర్మల్కి ఆదిలాబాద్తో పోలిస్తే. ఆదిలాబాద్ వాళ్ళకి అదే మైనస్ అయింది, నిర్మల్ వాళ్ళకి అదే ప్లస్ అయింది సారీ. సో ఆదిలాబాద్ వాళ్ళకి పోస్టులు పెరగకపోగా నిర్మల్ వాళ్ళకి దాదాపు 40 to 50% పోస్టులు అయితే పెరిగినట్టున్నాయి. సో అదే వాళ్ళకి ఇప్పుడు గోల్డెన్ ఆపర్చునిటీగా మారింది. ఇక్కడ మనం సర్వేలో కూడా చూసుకోవచ్చు, నిర్మల్ వాళ్ళ మార్క్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం, దాని తర్వాత కట్ ఆఫ్ అంచనా వేద్దాం. ఎస్, ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించి నిర్మల్ది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఆఫ్టర్ ప్రిలిమినరీకి అంచనా కొరకు మాత్రమే. సో ఇక్కడ మనం వేకెన్సీలు చూసుకుంటే ఓపెన్ కేటగిరీ వచ్చేసి మనకు లోకల్ బాడీలో 47 ఉన్నాయి, గౌట్లో 5 ఉన్నాయి. ఇది ఆదిలాబాద్కి పోలిస్తే జస్ట్ 41 ఉన్నాయి. లోకల్ బాడీ గౌట్ రెండు కలుపుకొని 41 ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీకు 52 ఉండడం అయితే జరిగింది నిర్మల్కి. దగ్గర దగ్గర 11 పోస్టులు ఎక్స్ట్రా ఉన్నాయి నిర్మల్కి ఓపెన్ కేటగిరీలో. ఆదిలాబాద్ వాళ్ళకి ఇదే చాలా మైనస్గా అయితే మారింది. సో ఎస్సీ వాళ్ళకి లోకల్ బాడీలో 24, గౌట్లో 2 ఉన్నాయి. అలాగే ఎస్టీ వాళ్ళకి 16, గౌట్లో 1, బీసీఏలో 12, అలాగే గౌట్లో 1. ఇక్కడ ఎస్టీ గమనిస్తే ఎస్టీ ఏజెన్సీ సంబంధించి ఎస్టీ ఎక్కువ జనాభా మనకు ఏడీబీలో గమనించవచ్చు. సో ఆదిలాబాద్కి సంబంధించి ఎస్టీ కొంచెం ఆదిలాబాద్తో పోలిస్తే నిర్మల్ తక్కువనే ఉంటుంది. సో ఎస్టీ జనాభా కాంపిటీటర్స్ కూడా. అలాగే బీసీఏ లోకల్ బాడీ 12, గౌట్ 1, బీసీబీలో లోకల్ బాడీలో 15, గౌట్లో 1 ఉంది. బీసీసీ లోకల్ బాడీలో 2 ఉన్నాయి, గౌట్లో కూడా ఏం లేవు. బీసీడీలో లోకల్ బాడీలో 10 ఉన్నాయి, గౌట్లో వచ్చేసి 0. ఎక్కువగా కాంపిటీషన్ ఉండే ప్లేస్ ఇది అండ్ బీసీబీ 2. సో బీసీఈలో లోకల్ బాడీలో 6, గౌట్లో లేవు. సో ఈడబ్ల్యూఎస్లో లోకల్ బాడీలో 16 ఉన్నాయి, గౌట్లో 1 ఉంది. సో వీళ్ళకి ఈడబ్ల్యూఎస్ చాలా గోల్డెన్ ఆపర్చునిటీ వీళ్ళకి. అలాగే పిహెచ్ వాళ్ళకి చూసుకోవచ్చు, విజువల్లీ హ్యాండిక్యాప్డ్లో 2 లోకల్ బాడీ, 1 గౌట్, హెచ్ఐలో 2, ఓహెచ్లో 2, ఎంఆర్ మెంటల్ రిటార్డెడ్లో 1. స్పోర్ట్స్లో లోకల్ బాడీలో 3 ఉన్నాయి, గౌట్లో లేవు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ చూస్తే లోకల్ బాడీలో 4 ఉన్నాయి, గౌట్లో 1. వీళ్ళకి కూడా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే లోకల్ బాడీలోనే 162 పోస్టులు ఉన్నాయి, గౌట్లో 13 ఉన్నాయి, మొత్తంగా 175. So what is local body, what is govt అంటే, లోకల్ బాడీ వచ్చేసి మనకు మన రూరల్ ఏరియాస్ ప్రాంతాల్లో ఉండే మండల పరిషత్ లేదా జిల్లా పరిషత్ ఆవరణలోకి వచ్చేటి అన్నీ లోకల్ బాడీ అవుతాయి. గవర్నమెంట్ DO పరిధిలో కొన్ని పోస్టులని స్కూల్స్ నడుపుతుంది. మెయిన్గా ఇవి సిటీస్ ఏరియాలలో ఉంటాయి. ఇవి గౌట్ బాడీ అంటారు. 13 ఉన్నాయి ఇవి. దాదాపు ఏదొచ్చినా బెటరే. సో గౌట్లో చూసుకుంటే తక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళకి ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఎక్కువగా ఎఫెక్టెడ్ కాకుండా ఉంటారన్నమాట గౌట్. సో బెటర్ టు సిటీలో ఉండాలి, ఛాన్సెస్ ఎక్కువ ఉండాలని అంటే గౌట్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి అవకాశం ఉంటే. లోకల్ బాడీ కూడా చాలా మంచిదే, రూరల్ ఏరియాకి చాలా హెల్ప్ చేయొచ్చు మనం. సో ఇది వేకెన్సీలకు సంబంధించి నిర్మల్కి సంబంధించింది మనం చూసుకోవచ్చు. సో మనం ఆదిలాబాద్ గమనిస్తే జస్ట్ 148 పోస్టులు మాత్రమే ఉన్నాయి మనకు, 148 మాత్రమే. ఇక్కడ మనం కంపారిజన్ చేసి చూస్తే దాదాపు 27 పోస్టులు మనకి నిర్మల్కే ఎక్కువ ఉన్నాయి. సో ఆదిలాబాద్ వాళ్ళకి నెక్స్ట్ ప్రకటించిన DSC 11,000 DSCలో పోస్టులు పెరగలేవు. సో వాళ్ళకి ఇప్పుడు ఇది మైనస్గా మారింది ఆదిలాబాద్కి. సో ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ ఆఫ్కి సంబంధించి డిస్కస్ అయితే చేద్దాం. మెయిన్గా మనం సేకరించిన సమాచారం ప్రకారం ఒక అంచనాకు మాత్రమే వేయడం జరిగింది, అంతకు తగ్గవచ్చు పెరగవచ్చు, కాబట్టి దీన్నే ఫైనల్గా అయితే భావించకండి. సో ఒకసారి చూద్దాం మనం cut off expected only open category. ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటి అంటే దాదాపు మనకు తెలిసిన వాళ్ళే 71 మీద మన సర్కిల్లో 47 మంది వరకు ఉన్నారు అన్నట్టయితే తెలిసింది, 71 మీద. ఇంకా తెలియని వాళ్ళైతే చాలామంది ఉంటారు మనకి. సో నిర్మల్లో దాదాపు అన్ని మండలాలు కూడా టఫ్ కాంపిటీటర్సే ఉంటారు ఆదిలాబాద్తో పోలిస్తే, కాబట్టి ఖచ్చితంగా సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంటుంది. 70 మీద మనకు ఎంత లేదన్నా 70 మంది వరకు అయితే ఉంటారు అన్నట్టయితే తెలిసింది అభ్యర్థుల ద్వారా ప్రతి మండలంలో మనం సేకరించిన సమాచారం ప్రకారం. దాని ప్రకారం ఇది అంచనా వేయడం జరిగింది. దాదాపు ఆదిలాబాద్ తోటే సమానంగా కట్ ఆఫ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకనంటే ఆదిలాబాద్లో పోస్టులు తక్కువ, అలాగని ఏజెన్సీ ప్రాంతం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకున్న వసతుల ప్రకారం మనం ఆ ఎడ్యుకేషన్ సంబంధించి విషయాలన్నీ గమనిస్తే కాంపిటీషన్ కొంచెం తక్కువ అన్ని పరిస్థితులు అన్ని మండలాల్లో భౌగోళిక పరిస్థితుల్ని గమనిస్తే. సో పోస్టులు తక్కువ, కాంపిటీషన్ కొంచెం తక్కువ ఆదిలాబాద్లో. అదే నిర్మల్కి వచ్చేసి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, అదేవిధంగా కాంపిటీషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. భౌగోళిక పరిస్థితుల అనుగుణంగా చదివేవారి సంఖ్య ఎక్కువగానే ఉంది. మిగతా విషయాలు కూడా గమనిస్తే మనం అప్లై చేసిన వారి సంఖ్య కూడా మనం గమనిస్తే నిర్మల్లో దాదాపు 175 పోస్టులకు గాను 2379 అప్లికేషన్లు అయితే వచ్చినాయి. 2379 అప్లికేషన్లు వచ్చినాయి 175 పోస్టులకి. మీరు చూసుకోవచ్చు కాంపిటీషన్ మరి ఏ విధంగా ఉందో. సో 2379 అన్న దగ్గర దగ్గర ఒక 2200 మంది అయితే రాసే ఉంటారు ఎగ్జామ్ని SGT Telugu medium. So చూసుకోవచ్చు. ఇక మనం కట్ ఆఫ్ గురించి డిస్కస్ చేస్తే ఖచ్చితంగా ఓపెన్ కేటగిరీ పోస్టులు మనకు చూసాం మనం ఇంతకుముందే ఎన్ని ఉన్నాయని చెప్పినాం మనం ఇక్కడ 47 5. సో ఇక్కడ చూసుకుంటే 73 ±2 అనేది ఉండవచ్చు. ఖచ్చితంగా 72 కంటే తక్కువ అయితే కట్ ఆఫ్ అయితే ఉండకపోవచ్చు ఓపెన్ కేటగిరీ వచ్చేసి. సో 73 ±2 అనేది ఇవ్వడానికి విధానం ఏంటంటే ఫైనల్కి తర్వాత చేంజెస్ అవ్వచ్చు, 1 లేదా 2. ఇందులోనే 33% రిజర్వేషన్ విషయాలు అవన్నింటిని గమనిస్తే ఒక +2 are -2 అటు ఇటు ఉండవచ్చు. ఓపెన్ వచ్చేసి 73 ±2. ఇది మన సర్కిల్లో తెలుసుకున్న మన మిత్రుల అలాగే నిర్మల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితిని గమనించి చేయడం జరిగింది మాత్రమే. కటాఫ్లో వేరీ అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఒక్కో విధంగా చెప్తారు. సో మన అంచనా కరెక్ట్ అయితే ఈ విధంగా అయితే ఉండొచ్చు. మీకేమన్నా ఇంకా చేంజెస్ ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఎస్సీలో 64 ±2 వరకు ఉండవచ్చు. ఎస్టీలో 64 ±2 ఉండవచ్చు. బీసీఏ గమనిస్తే 68 ±2 పెరగవచ్చు, తగ్గే ఆస్కారం అయితే ఉండదు. దాదాపు ప్లస్ are minus అంటున్నాను కానీ మైనస్ అయితే దాదాపు 50% తగ్గకపోవచ్చు, ప్లస్ అయితే ఖచ్చితంగా ఉండొచ్చు. 68 ±2. బీసీబీలో 69 ±2, 70 కూడా దాటే అవకాశాలు ఉన్నాయి. 69 కంటే తక్కువ అయితే ఉండకపోవచ్చు. సో ఎందుకు ఇంత కట్ ఆఫ్ ఈసారి ఎక్కువగా ఉంది అని మీరు విషయాలు గమనిస్తే మెయిన్గా మన కీ రోల్ పాటించింది టెట్. టెట్ వల్లనే ఈసారి తెలంగాణ DSCలో ఒక +2 అనేది మార్క్స్ కట్ ఆఫ్ అనేది రేజ్ అయిపోయింది. సో ఆ విధంగా టెట్ అనేది ఈజీ ఇవ్వడం వల్ల చాలామంది స్కోర్ చేసేసుకున్నారు. దీంతో మనకు 2017 టీఆర్టీతో పోలిస్తే కట్ ఆఫ్ అనేది 2 మార్కులు అన్నిటికంటే ఎక్కువ పెరిగిపోయింది. టెట్లో చాలా స్కోర్ చేసేసుకోవడం వల్ల వాళ్ళు హెవీగా మార్క్స్ ఆల్రెడీ గెయిన్ చేసి ఉన్నారు. DSC కూడా మంచిగా ఒక ఏవరేజ్గా మరీ టఫ్ కాకుండా రావడం వల్ల మంచిగా అయితే ఎవరు చదివారో వాళ్ళందరూ ఈజీగా స్కోర్ చేయడం వల్లనే ఇటువంటి స్కోర్ అయితే వచ్చింది. అలాగే బిట్వీన్ the marks ఎవరైతే ఈ 68 to 70 ఉన్నారో అలాగే 66 to 68 ఉన్నారో చాలామంది ఉన్నారు. ఎందుకంటే మంచిగా ఏవరేజ్గా చదివిన వాళ్ళందరూ ఒకటే దగ్గరకు వచ్చి ఆగిపోయినరు ఏ డిస్టిక్ చూసినా కానీ. అందుకని కట్ ఆఫ్స్ కూడా ఎక్కువనే కానీ అనిపిస్తున్నాయి. సో బీసీబీలో 69 ±2 వరకు కావచ్చు. బీసీసీలో 64 ±1. ఇక బీసీడీలో అయితే ఖచ్చితంగా ఓపెన్ కేటగిరీలో మిస్ అయిన వాళ్ళందరూ బీసీడీకి వచ్చేసరికి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఆ మార్క్స్ మధ్యలో పాయింట్స్లలో కూడా వేరీ అనేది అవుతుంది కాబట్టి 70 ±1 అయితే ఉండవచ్చు. బీసీఈలో 64 ±1, EWS వచ్చేసి 67 ±2 అనేది అయితే వేరీ ఉండొచ్చు. వీళ్ళకి ఓపెన్లో 10% కోటా ఇవ్వడం వల్ల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా మరీ ఎక్కువ మంది ఉండకపోవచ్చు కాబట్టి ఈ సంఖ్య అనేది ఇంతవరకు అయితే ఉండవచ్చు. నిర్మల్లో ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువనే ఉన్నారనే ఉద్దేశంతో 67 వరకు అయితే ఇవ్వడం జరిగింది. 65 ఆర్ 68 మధ్యలో అయితే ఉండవచ్చు. సో దాదాపు విశ్వసనీయ సమాచారం మేరకు మన సర్వే ప్రకారం తెలిసిన వారే 71 మీద 65 వరకు ఉన్నారు. 68 నుంచి 70 వరకు ఫుల్ కాంపిటీషన్ అయితే ఉంది. అలాగే 66 నుంచి కూడా 68 వరకు కూడా ఉన్నారు చాలామంది. సో ఓపెన్లో మిస్ అయితే రిజర్వేషన్లలో పాయింట్స్లలో కూడా చాలా ర్యాంక్స్ అనేది మారవచ్చు అనే విషయం అయితే మనకు మన ఫ్రెండ్స్ ద్వారా మన సర్కిల్లో DSC సర్కిల్లో అయితే మనకు తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది నేను చెప్తున్నాను మళ్ళీ అంచనా వరకు మాత్రమే. మీకు ఇంకా ఎటువంటి కట్ ఆఫ్ పరమైన మీ సర్కిల్లో తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే వెంటనే వేరీ చేయండి. అలాగే బార్డర్లో ఉన్న వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా లాస్ట్ 2019 TRTతో పోలిస్తే అప్పుడు కూడా 3 కీలు, ప్రిలిమినరీ కీ ఒకటి, ఫైనల్ కీ ఒకటి, ఆ తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీ అని 3 కీలు ఇచ్చిండు. అప్పుడు చూసుకుంటే దాదాపు 5 క్వశ్చన్ల వరకు డిలీట్ అయిపోయినాయి, కొన్ని క్వశ్చన్లు చేంజ్ అయినాయి. సో కట్ ఆఫ్ అనేది ఈజీగా ఒక -2 అనేది తగ్గిపోయింది, -2 ఆర్ -1. ఇప్పుడు కూడా అలా జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. మీరు బార్డర్లో ఉన్నవారు ఎవరు కూడా టెన్షన్ పడకండి, ప్రాసెస్ని గమనించండి, గెట్ ఆన్ అవ్వచ్చు మీరు కూడా. సో రిలాక్స్డ్గా ఉండండి. లేదా మాకు ఛాన్స్ లేదని ఎవరు అనుకుంటున్నారో నెక్స్ట్ అతి తొందరలోనే మళ్ళీ ఏప్రిల్లో ఇంకో DSC అంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఏం తప్పులు చేశారో వాటన్నింటిని సరి చూసుకొని మళ్ళీ రీగైన్ చేయండి, రీస్టార్ట్ చేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. ఎవరు కూడా నెగిటివ్గా అయితే ఆలోచించకండి. బీ పాజిటివ్, రిజల్ట్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. సో 100% కట్ ఆఫ్ని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, దానికి ఒక ప్రాపర్ ప్రొపగండా అనేది ఏది ఉండదు. సో అంచనా కొరకు మాత్రమే మన సర్కిల్లో ఉన్న దాని ప్రకారం ఇది అయితే ఉన్నట్టయితే తెలిసింది. సో ఇది కనుక మీకు సాటిస్ఫైడ్గా అనిపిస్తే జస్ట్ లైక్ చేయి, ఇతరులకైతే షేర్ చేయండి. Thank you. This is BELIEVERS ACADEMY. Jai Hind.